హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. It's me Srihan. PM పథకానికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. PM Kisan recovery 2025 PM Kisan పథకానికి సంబంధించి 29 లక్షల మంది పేర్లను తొలగించడం జరిగింది. కేంద్రం అయితే కఠినంగా నిర్ణయం తీసుకుందండి. వీరికి మాత్రమే PM Kisan పథకానికి సంబంధించి డబ్బులు వేస్తున్నారు. 20 లక్షల మంది రైతులను అయితే తొలగించడం జరిగింది. ఎవరిని తీశారు, ఏమిటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా తెలుసుకున్నామండి. PM Kisan పథకానికి సంబంధించి ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ మీరు మిస్ కాకుండా తెలుసుకొని లబ్ధి పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకోకుండా టాపిక్ లోపలికి వెళ్ళిపోదాం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన 21వ విడత నిధులు విడుదల మరింత ఆలస్యమయ్యే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. PM Kisan పథకానికి సంబంధించి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రభుత్వం అయితే మరింత కఠినం చేసింది. అర్హత లేని రైతులు లబ్ధి పొందినట్లు గుర్తించి వారి పేర్లను తొలగించే ప్రక్రియ అయితే చేపట్టింది. దీంతో PM Kisan పథకానికి సంబంధించి రిలీజ్ అయ్యే 2000 రూపాయలు మరికొంత ఆలస్యం అయ్యేలా కనిపిస్తుంది. ఆ వివరాలు చూస్తే దేశంలోని కోట్లాది మంది రైతులైతే PM Kisan Samman Nidhi కోసం 2000 రూపాయల కోసం అయితే ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ప్రోగ్రాం అయిన PM Kisan Samman Nidhi 21వ విడత నిధులను ఆగస్టు 2వ తేదీన 2025 రోజునే రిలీజ్ చేశారు. అంతకుముందు 18వ 19వ విడత ఫిబ్రవరి 24న రిలీజ్ చేశారు. ఇప్పుడు ఈ ఏడాదిలో మూడవసారి నిధులు విడుదల చేయాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుతం ఉన్న లబ్ధిదారులను పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ చేసిన తర్వాతే 21వ విడతకు సంబంధించి 2000 రూపాయలు జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది. లక్షలాది మంది అర్హత లేని వారు డబ్బులు పొందుతున్నారని చెప్పేసి కేంద్రం అయితే గుర్తించింది. గుర్తించడమే కాకుండా PM Kisan పథకానికి సంబంధించి వెరిఫికేషన్ అనేది మరింత కఠినత్వం చేసింది. ప్రస్తుతం లబ్ధిదారుల జాబితాను అయితే పరిశీలించిన అర్హులైన వారికి మాత్రమే డబ్బులు అయితే జమ చేస్తామని చెప్తూ ఉన్నారు. అందుకోసమే వెరిఫికేషన్ ప్రక్రియను పకడ్బందీగా చేస్తూ ఉన్నారు. అర్హత లేని డూప్లికేట్ లబ్ధిదారులను ఏరివేసే ప్రక్రియను వేగవంతం చేసింది. PM Kisan Samman Nidhi Yojana పథకం ద్వారా ప్రతి ఒక్క రైతు కుటుంబానికి ఏడాదికి 6,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయం అయితే అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. 3 విడతలుగా 2000 చొప్పున రైతు ఖాతాలోకి నేరుగా జమ చేస్తుంది. ఇప్పటికే 20 విడతల నిధులను అయితే రైతులకు అందజేయడం జరిగింది.
21వ విడత నిధుల కోసం రైతులైతే ఎంతో ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు ముందే రైతులకు నిధులు అందించినట్లు ప్రచారం అయితే జరుగుతుంది. అయితే కొద్ది రోజుల క్రితమే వరదలు రావడంతో విరిగిపడ్డ తీవ్రంగా ప్రభావితమైన జమ్మూ కాశ్మీర్ రైతులకు 21వ విడత PM Kisan సాయం అయితే అందించారు. దీంతో దేశవ్యాప్తంగా త్వరలోనే రిలీజ్ చేస్తామని రైతులైతే ఎదురు చూస్తున్నారు. PM Kisan పథకం లాంచ్ అయినప్పటికీ నుంచి అర్హత లేని వారి రైతులను పేర్లను తొలగించే ప్రక్రియను కొనసాగుతున్నప్పటికీ ప్రస్తుతం అయితే వేగవంతం చేస్తున్నట్లు సమాచారం అయితే అందింది. 21వ విడత విడుదలకు ముందే ఈ ప్రక్రియను పూర్తి చేసి నిజమైన రైతులకు మాత్రమే సహాయం అందించేలా కేంద్రం అయితే భావిస్తుంది. మరి కేంద్రం అయితే 29 లక్షల మంది రైతుల పేర్లను అయితే తొలగించడం జరుగుతుంది. కేంద్రంలోని వ్యవసాయం, రైతులు సంక్షేమ మంత్రిత్వ శాఖ దాదాపు 29 లక్షల అమానుచిత కేసులను గుర్తించింది. అందులో భాగంగా కుటుంబాల్లో భార్యాభర్తలు ఇరువురు లబ్ధి పొందటం వంటివి ఉన్నాయి. ఇలా భార్యాభర్తలు ఇద్దరు ఒక స్కీమ్ అనేది పొందటం ఈ స్కీమ్ యొక్క అర్హత నిబంధనల్లో ఇలా అయితే లేదనమాట. ఒక కుటుంబంలో ఒక మనిషి మాత్రమే ఈ స్కీమ్ యొక్క డబ్బులు పొందాలి. ఇలాంటి కేసులను రాష్ట్ర, జిల్లా స్థాయి అధికారులు తనిఖీ చేసి గుర్తిస్తున్నారు. భార్యాభర్తలు ఇరువురు PM Kisan సహాయం అందుకున్నట్లు తెలిసే వారి పేర్లను స్కీమ్ నుంచి తొలగించనున్నారు. ఇక ముందు ఇలాంటి ప్రక్రియ 2022లోన కూడా కేంద్రం అయితే ఏర్పాటు చేసింది. అప్పుడు ఏకంగా 1.72 కోట్ల మంది అర్హత లేని వారిగా పేర్లను అయితే గుర్తించడం జరిగింది. వారి పేర్లను అయితే కొనసాగించేశారు. దీంతో కోట్లాది రూపాయలు ఆదా చెల్లించమనున్న వాళ్ళకి నోటీసులు అయితే జారీ చేశారు. ఇప్పటికే ఆ డబ్బులు తీసుకున్న వారికి నోటీసులు అయితే జారీ చేశారు. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.